Hi friends, welcome back to our channel. ఇవాళ అయితే నేను మరమరాలు స్నాక్స్ రెసిపీ ట్రై చేశానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో కూడా వేసుకోవాలి. రెండు మంచిగా మొత్తం కలుపుకోవాలండి. అవి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి. ఇలా రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వేసుకొని కలుపుకోవాలి. మంచిగా వేగిన తర్వాత మరమరాలు అయితే పోసుకోవాలండి. పోసుకొని ఇవి కూడా కలిపేసేయాలి. మనకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. కారం వేసుకోలేదు, పిల్లలు తినరనేసి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you friends.